హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్లకు, అలాగే సమయానికి చేతికి డబ్బులు అందలేదని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఒక మంచి పరిహారం అనేది ఇక్కడ నేను చూపిస్తాను. ఎలా చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఏంటనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. అలాగే వీడియో అనేది స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనీ అంటే డబ్బు అందరికీ అవసరమే. డబ్బు ప్రతి ఒక్కరూ సంపాదిస్తారు ఏదో రకంగా. కానీ ఆ సంపాదించిన డబ్బు మన అవసరాల కోసం అని దాచిపెట్టుకుంటాం. అలాగే ఒక్కోసారి ఏంటంటే ఇంట్రెస్ట్ అంటే వడ్డీకి ఇస్తాం, అంటే అమౌంట్. ఆ డబ్బులు ఇచ్చినప్పుడు సమయానికి మనకు తిరిగి ఇవ్వకుండా చాలామంది బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈ పరిహారం అన్నమాట. ఈ పరిహారము ఎవరు చేయవచ్చు అంటే ఎవరైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలంటే ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేస్తాం కదా దేవుడి మందిరంలో. ఆ శుక్రవారం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మల్లె పువ్వులను అక్కడ అమ్మవారికి సమర్పించి 108 మల్లె పువ్వులు కానీ, లేదంటే 108 జాజి పూలు కానీ, లేదంటే 108 కలువ పూలు కానీ, తామర పువ్వులు కానీ తీసుకొని అష్టోత్తరం చదువుతూ అక్కడ ఆ రోజు లక్ష్మీదేవికి పూజ అనేది చేయండి. ఆ తర్వాత ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకోండి, లేదంటే ఇత్తడి, బ్రాస్ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని కొత్తదే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత యాలకులు కాదండి, లవంగాలు. ఒకవేళ మీ దగ్గర యాలకులు ఉన్నా కూడా ఇందులో వేసుకోవచ్చు, చాలా మంచి పరిహారము. యాలకులు కానీ లేదంటే లవంగాలు. లవంగాలు అనేది 11కు తగ్గకుండా చూసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కర్పూరం, మీ దగ్గర ఏ కర్పూరం ఉన్నా సరిపోతుంది. పచ్చ కర్పూరం కానీ ఉంట కర్పూరం కానీ ఏదైనా సరిపోతుంది. తీసుకొని ఆ యొక్క ప్రమిదలో పెట్టి నిప్పు అనేది పెట్టండి. అంటే అగరబత్తితో కానీ అగ్గిపుల్లతో కానీ వెలిగించండి. ఆ తర్వాత అందులో ఈ యొక్క లవంగాలు ఉంటాయి కదా, లవంగం మీకైతే ఎవరు డబ్బులు ఇవ్వాలి, ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ యొక్క పేర్లు ఉంటాయి కదా, వాళ్ళను మీరు మనసులో తలుచుకొని త్వరగా నా చేతికి డబ్బు రావాలని వాళ్ళను మీ మనసులో తలుచుకుంటూ ఆ యొక్క వెలిగించినటువంటి ఆ యొక్క వెలుగులో, ఆ యొక్క నిప్పులో ఈ యొక్క లవంగం అనేది వేస్తూ ఉండండి.
11 కానీ 11 సార్లు కానీ లేదంటే 21 సార్లు కానీ వాళ్ళ యొక్క పేరు అక్కడ చెప్తూ ఉండండి. అలా చెప్పడం వల్ల మీ చేతికి వాళ్ళు చాలా త్వరగా డబ్బులు ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంది. ఎప్పుడు చేయాలని చాలామందికి డౌట్ వస్తుంది. శుక్రవారం పూట ఉదయం కానీ సాయంకాలం కానీ చేయండి. దేవుడి మందిరంలోనే చేసుకోవాలి. దేవుడి మందిరంలోనే ఎందుకు చేసుకోవాలంటే మనము నిత్యం దీపారాధన చేస్తాం, ఆ అమ్మవారిని పూజిస్తాం. కాబట్టి ఆ యొక్క అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఈ చిన్న పరిహారం అనేది చేసి చూడండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎన్ని రోజులు చేయాలి? కనీసం 9 వారాలు లేదంటే 11 శుక్రవారాలైనా చేయండి. లేదు మీరు స్టార్ట్ చేసిన వెంటనే మీరు అనుకున్నటువంటి మీ డబ్బు చేతికొచ్చి ఆ తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేవంటే ఆపేయండి. మామూలు శుక్రవారం పూజ అనేది చేసుకుంటూ ఉండండి. ఇలా చేసినట్టయితే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇదండి ఈ వీడియో. చాలా సింపుల్ వీడియో అండి. దీనికోసం ఎలాంటి నియమాలు అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమైనా ఫాస్టింగ్ ఉండాలా లేదంటే అలా ఉండాలా ఇలా ఉండాలా అని అడుగుతూ ఉంటారు. అలాంటివన్నీ ఏమీ అవసరం లేదండి. చాలా మంచిగానే ఎలాగో ఫ్రైడే అంటే పూజ చేసినప్పుడు నాన్ వెజ్ కానీ ఇలాంటివి ఏమి తినరు. కాబట్టి దీపారాధన చేసేటప్పుడు ఎలాంటి నిష్ఠతో ఉంటామో అలాగే ఈ యొక్క పూజ అనేది చేసేటప్పుడు పరిహారం అనేది చేసుకోండి. పరిహారం చేసిన తర్వాత అందులో ఉన్నటువంటి ఆ యొక్క లవంగాలు కాలిపోతాయి కదా, వాటిని ఎవరు తొక్కకుండా వాటర్లో కలిపేయండి, లేదంటే మొక్కల్లో వేయండి. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు 100% అనేది రిజల్ట్ అనేది వస్తుంది. ట్రై చేసి చూసి చేసి కామెంట్లో కూడా తెలియజేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.